మిమ్మల్ని మీరు ఎట్లా ఎక్కువగా ఐడెంటిఫై చేసుకోవడానికి ఇష్టపడతారు? రచయిత్రిగానా? లేకపోతే ఒక సామాజిక స్పృహ ఉన్న ఒక వ్యక్తిగానా?
<chuckles> అన్నీ ఇష్టమైనవే. మీరిప్పుడు చెప్పినవన్నీ నాకు ఇష్టమైనవి కాబట్టి నేను చేస్తూ ఉంటాను.
హుహు. యాహ్! హ్మ్.
ఆహ్, అంటే ప్రయారిటైజ్ చేసుకోవాల్సొస్తే నాకు ప్రయాణికురాలుగా చాలా ఇష్టం అన్నమాట.
హ్మ్.
నేనైతే లిస్ట్ రాసి పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను దేనికెళ్ళాలి?
హ్మ్. మీ బకెట్ లిస్ట్‌లో పెట్టుకున్నారు.
నేను బకెట్ లిస్ట్‌లో పెట్టుకున్నాను.
నేను గూడా పోవాలని. యాహ్!
దేనికి నెక్స్ట్ దేనికి వెళ్ళాలి?
యాహ్!
వెదర్ ఎలా ఉంటది?
యాహ్!
అంటే ఏవి బాగున్నాయి? ఏవి బాగోలేదు. ఒకావిడ చాలా అద్భుతంగా ఆహ్, ద నేచర్‌ని వర్ణిస్తూ రాసారు.
హ్మ్.
ఇంకొక ఆవిడ అదే ఆహ్, ప్లేస్‌ని దాంట్లో ఉన్నటువంటి సమస్యలేంటి?
హ్మ్. హ్మ్.
నిజంగా మనకు సమస్యలు కూడా తెలియాలి గదా!
Behind a successful woman there is a man. So now that man is Dilip.
yeah! Yes. అది నేర్చుకొని అమెరికా వెళ్ళాలని చాలా ఆశలతో అక్కడికొచ్చారు.
Correct. అవును. అవును.
సో, అమెరికా వెళ్ళలేదు గానీ మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం.
యాహ్! యాహ్! <chuckles> అన్నీ.
ప్రేమ, పెళ్లి అవన్నీ.
సినిమాలు మీరు స్వతహాగా సినిమాలు చూస్తారా? చాలా చూస్తారా? లేతే సెలెక్టివ్‌గా చూస్తారా?
సెలెక్టివ్‌గానే చూస్తాను. అంటే ప్రతి సినిమాకి ఏం వెళ్ళిపోయి చూడను.
సెలెక్టివ్‌గా చూస్తారు. హ్మ్.
సెలెక్టివ్‌గానే చూస్తాను.
హ్మ్.
తిడతారేమో తెలుగు సినిమా ప్రేక్షకులు. నాకు తెలుగు కంటే మలయాళము, కన్నడ, తమిళ్ సినిమాలంటే కొంచెం ఎక్కువ ఇష్టం అన్నమాట.
ఏం పర్లేదు. హ్మ్. హ్మ్. యాహ్! నమస్తే. Welcome to three T V. ఈరోజు మనతో swarna kilari గారు ఉన్నారు. స్వర్ణ గారు రచయిత్రి, అనువాదకురాలు, ట్రావెలరు, సోషల్ కన్సైన్స్ ఉన్న ఆవిడ. సాహిత్యం కానీ అంటే ఏ రంగమైనా కూడా సమాజానికి ప్రయోజనం చేకూర్చాలి అని మనస వాచ కర్మణ నమ్మే swarna kilari గారు ఈరోజు మనతో ఉన్నారు. Welcome స్వర్ణ గారు, welcome to the show.
నమస్తే శ్రీశైల్ గారు.
సో మిమ్మల్ని మీరు ఎట్లా ఎక్కువగా ఐడెంటిఫై చేసుకోవడానికి ఇష్టపడతారు? రచయిత్రిగానా, లేకపోతే ఒక సామాజిక స్పృహ ఉన్న ఒక వ్యక్తిగానా, ఒక ట్రావెలర్గానా? ఎట్లా? What do you like most about you?
<chuckles> అన్నీ ఇష్టమైనవే. మీరిప్పుడు చెప్పినవన్నీ నాకు ఇష్టమైనవి కాబట్టి నేను చేస్తూ ఉంటాను.
Yeah.
ఆహ్, అంటే ప్రయారిటైజ్ చేసుకోవాల్సొస్తే నాకు ప్రయాణికురాలుగా చాలా ఇష్టం అన్నమాట. అంటే గత ఆరు, ఏడు ఏళ్ల నుంచి కొంచెం నేను సీరియస్‌గానే రెగ్యులర్‌గా ప్రయాణాలు చేస్తున్నాను. సో, రచయిత, అనువాదకురాలు, మీరన్నట్టు ఇందాక సోషల్ వాటి విషయాల పట్ల గూడా నాకు కన్సర్న్ ఉంటుంది. అంటే చూడగానే కొంచెం ఎమోషనల్ అవ్వడమో, లేకపోతే నేనేమైనా చేయగలనా అనుకున్నప్పుడు వాటి పట్ల కొంత ఆసక్తితో నేను వాటిని చేస్తూ ఉంటాను.
Yeah.
So, అన్నీ నాకు ఇష్టమైనవే. బట్ ఆహ్, అన్నిట్లోకి నాకు ప్రయాణికురాలని చెప్పుకోవడం చాలా ఇష్టం.
ప్రయాణికురాలు అన్నారు కాబట్టి సో అది మీరు ప్రయాణాలు చేయడము, ఇష్టంగా ప్రయాణాలు చేయడం, కొత్త ప్రాంతాలు చూడడం, కొత్త మనుషుల్ని కలవడం, వాళ్ళ ఆహారము, ఆచార వ్యవహారాలు అన్నీ తెలుసుకోవడము కాకుండా మీరు అక్కడితో ఆగిపోకుండా అందరూ అంటే చాలామంది ప్రయాణికుల, ముఖ్యంగా స్త్రీల ప్రయాణ అనుభవాలు మీరు రికార్డ్ చేయాలని అనుకుని inthiyanam మొదలుపెట్టారు.
యాహ్! అవును.
సో మొన్ననే inthiyanam two point O release అయింది కదా, నేను కూడా వచ్చాను దానికి.
yeah! అవును. యాహ్! యాహ్! అవును.
యా, బాగా జరిగింది అది.
Yeah! Thank you అండి.
congratulations. అండ్ inthiyanam మొదటి భాగం ఎప్పుడు, ఏ ఇయర్లో వచ్చింది? అసలు ఈ ఐడియా ఎట్లా వచ్చింది మీకు, దీన్ని అంతా రికార్డ్ చేయాలి, పుస్తకంగా తీసుకురావాలని?
Inthiyanam one first part two thousand twenty త్రీలో వచ్చిందండి. యాక్చువల్‌గా ఆహ్, మేము టూ థౌసండ్ ట్వంటీ త్రీలో పదమూడు అనేటటువంటి ఒక థాయిలాండ్ ఆహ్, ఫుట్‌బాల్ టీమ్ అప్పుడు మీకు ఐడియా ఉండే ఉంటుంది. మీ అందరూ చూసే ఉంటారు.
అవును
ఆహ్, థాయిలాండ్ ఆ గుహలో చిక్కుకున్నారు గదా! సో, దానికోసం, దానికోసం ఒక పుస్తకం రాయాలని నేను, నా హస్బెండ్ అను అనుకున్నామనమాట.
అవును.
దానికోసం రీసెర్చ్ కోసం మేము చియాంగ్ రాయ్ అని చెప్పి నార్త్ థాయిలాండ్‌కి వెళ్ళాము. ఆ ట్రిప్‌కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎందుకో ఇట్లనే ఏదో బుక్ కోసం వెతుకుతున్నప్పుడు శివ్యానాథ్‌ది 'the shooting star' అనే పుస్తకం ఒకటి ఆర్డర్ చేసుకొని తెప్పించుకొని వచ్చిన నెక్స్ట్ డే నా పుస్తకం చదువుతూ ఉన్నాను.
ఓకే.
చదువుతున్నప్పుడు సడెన్‌గా వచ్చినటువంటి ఆలోచన అనమాట. ఆ అమ్మాయి చాలా చిన్న అమ్మాయి. తనకున్నటువంటి ఒక ఫ్లాట్‌ని అమ్మేసుకొని, ఆ డబ్బులతో ఒక బ్యాక్ ప్యాక్ ఏసుకొని ఆ అమ్మాయి ప్రపంచం చూడడానికి వెళ్తుంది. అది చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపించింది. అరే! ఇంత చిన్న పిల్ల ఆహ్, అంటే అన్నిట్లోకి నేను తిరగడమే ఇంపార్టెంట్ అనుకోని ఆ అమ్మాయి అన్నీ వదిలేసుకొని, కొంత డబ్బు మాత్రం జాగ్రత్త పెట్టుకొని, ఆ అమ్మాయి ఒక బ్యాక్ ప్యాక్ ఏసుకొని ప్రపంచమంతా తిరుగుతుంది అన్నప్పుడు, ఇలాంటి మహిళలు మన దగ్గర గూడా ఉన్నారు.
యా.
అసలు మహిళలకు సంబంధించిన అప్పుడు కొంత రీసెర్చ్ చేశాను. అసలు మహిళలకు సంబంధించిన సాహిత్యం ఎంతొచ్చింది? ఏంటి? అని చెప్పేసి. సో, అందులో నాకు ఆహ్, మన ఆహ్, ఆంధ్ర గానివ్వండి, telangana లో గానివ్వండి, మహిళలకు సంబంధించినటువంటి ఆహ్, ప్రయాణపు విశేషాలు నాకు పెద్దగా ఉన్నట్టు అనిపించలేదు.
కనపడలేదు ఇక్కడ. యా.
సో, అప్పుడొచ్చిన ఆలోచన అనమాట. అరే! ఎందుకు మన రెండు రాష్ట్రాల్లోని ఆహ్, స్త్రీలతోటి హ్మ్, ప్రయాణపు విశేషాలు రాయించొచ్చు కదా! అంటే అడపాదడపా ఆహ్, ఇండివిడ్యువల్‌గా రాస్తూనే ఉన్నారు.
అవును అవును.
ట్రావెలాగ్స్ లాగా రాస్తున్నారు. బట్ వీళ్ళందరినీ ఒక చోట కలిపితే బావుంటదేమో అన్న ఆలోచన వచ్చిన వెంటనే నేను ఒక నలుగురు, ఐదుగురు క్లోజ్ ఫ్రెండ్స్‌కి చెప్పగానే అందరూ కూడా చాలా బావుంది ఐడియా అన్నారు. సో, ఇక దాని నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా అందరిని నాకు బాగా పరిచయం ఉన్న వాళ్ళని అడగడం, వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పడం. సో, అలా inthiyanam ఆహ్, పార్ట్ వన్ వచ్చిందనమాట. యాహ్!
యాక్చువల్లీ ప్రయాణాలు అనగానే మనకి రాహుల్ సాంకృత్యాయన్ దగ్గర మొదలు పెడితే మన సమకాలీకులైన అమరేంద్ర దాసరి లేదా నిమ్మగడ్డ డాక్టర్ నిమ్మగడ్డ శేషగిరి తప్ప, అలాంటి వాళ్ళు కొంత పురుషులు తప్ప హ్మ్, స్త్రీలకు సంబంధించిన ఆహ్, ప్రయాణాలకు సంబంధించి మనకేమి ఒక పేరు కూడా తట్టకపోవడం అనేది, సో అది వాస్తవం అది.
<clears throat> హుహు. అవును. శేషగిరిరావు. అవును. <clears throat> యాహ్!
బట్ మీ ప్రయత్నం అది ఇంకా చాలా మందిని ఆహ్, ఇంకా ప్రయాణాలకి పురికొల్పాలని ఆశిద్దాం.
యాహ్!
టూ పాయింట్ జీరో అది రీసెంట్ కాబట్టి దాంట్లో ఆహ్, కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు, వాళ్ళ ప్రయాణాలకు సంబంధించి మొన్న చాలామంది మాట్లాడారు కదా!
అవును.
యాభై మంది రచయితలు కదా!
అవును. యాభై ఐదు మంది మాట్లాడారు ఆ రోజు.
ఆహ్, మాట్లాడారు.
యాహ్!
ఆ రోజు వచ్చారు అందరు అక్కడికి.
అవును. అంటే యాభై ఐదు మంది కాదు. వచ్చిన వాళ్ళు మాట్లాడారు.
సారస్వత పరిషత్ హాల్కి వచ్చారు, మాట్లాడారు.
యాహ్! యాహ్! అవును. యాహ్! అవును. అవును. అవును.
అంటే ఆ రోజు కొంతమంది వక్తలు మాట్లాడింది, మృణాలిని గారు ఉదాహరణకి ఆవిడ మాట్లాడారు.
<clears throat> యాహ్! అవును. అవును. అవును.
ప్రయాణాలు ప్రయాణాల కోసమే చేసే వెసులుబాటు మహిళలకి లేకపోవడం అనేది ఒక ఒక ఆహ్, అంశం.
హ్మ్. అవును. యాహ్! అవును.
ఎందుకంటే మహిళలకి చాలా బాధ్యతలు ఉంటాయి.
అవును.
పురుషులులాగా అన్నీ వదిలేసుకొని తెల్లారి ఇంగ షూస్ దొనుక్కుని వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు.
<chuckles> లేదు. అవును. అవును.
సో అది చాలా స్ట్రైకింగ్గా ఆమె మంచి అబ్జర్వేషన్ అనిపించింది నాకు.
అవును. అవును.
అయితే travel కి సంబంధించి కూడా ఏదో పని మీదో, ఉద్యోగ రీత్యానో, లేకపోతే అమెరికాలో ఉండే పిల్లల దగ్గరికో పోయి ఆ అనుభవాలు రాయటం వేరు.
అవును.
అండ్ కేవలం ఇప్పుడు మీ పదమూడు ఉదాహరణలో లాగా కేవలం ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో ఉన్న ప్రయాణాలు వేరు. అవి ఎక్కువగా రావడం లేదు.
అవును.
ఇన్సిడెంటల్ travelling లే ఎక్కువ వస్తున్నాయి అని మృణాల్ గారు అన్నారు. అది వాస్తవము.
హ్మ్.
బట్ నాకేమనిపించిందంటే అట్లీస్ట్ ఎక్కడో అక్కడ మొదలైంది కదా.
ఎగ్జాక్ట్‌లీ. అదే.
సో చిన్నగా నది పుట్టినప్పుడు ఒక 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 స్ట్రీమ్ లాగా వచ్చినట్టుగా అది ఇంకా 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 జరగాలి.
<clears throat> అవును.
అంటే ఏమవుతుందంటే ఈ పరిణామాలన్నీ వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఎస్, మహిళలు travel చేయాలి అనే వాతావరణాన్ని సృష్టిస్తాయి.
అవును.
అది మంచి జరుగుతుంది.
అవును.
And congratulations once again. Before we move to another topic, inthiyanam two గురించి ఏమన్నా మొన్న రిలీజ్కి సంబంధించి ఏమైనా స్ట్రైకింగ్ పాయింట్స్ ఏమైనా మీరు చెప్పదలుచుకుంటే చెప్పండి.
యాహ్! ఆ! inthiyanam two point o అనుకున్నప్పుడు అంటే ఫస్ట్ పార్ట్ ఆహ్, కొత్త ఐడియానే. సో, అది అంత బాగా సక్సెస్ అవుతుందని నేను అనుకోలేదు. ఎందుకంటే అది రెండో ప్రింట్ కూడా వచ్చిందనమాట.
హ్మ్.
రీసెంట్‌గా సెకండ్ పార్ట్ కూడా పబ్లిషర్స్ వేశారు.
హ్మ్. హ్మ్.
సో, అది నాకు కొంచెం ధైర్యాన్నిచ్చింది. అర ఇంకా ఉండుంటారు కదా!
హ్మ్.
అని చెప్పి నేను క్యాజువల్‌గానే మళ్ళీ కొంతమందికి చెప్పాను.
యాహ్! హ్మ్.
ఈసారి అనూహ్యంగా నేను అనుకున్న దానికంటే చాలా ఎక్కువ మందొచ్చారు.
హ్మ్.
నిజం చెప్పాలంటే కొంతమందిని ఇంక అక్కడితో బ ఆపాల్సొచ్చింది.
అ అ యాహ్!
ఎందుకంటే మళ్ళీ పుస్తకం పెద్దగా అవుతుంది. మళ్ళీ టూ మెనీ పీపుల్ పెట్టుకోవాలి గదా!
ఏదో కట్ ఆఫ్ డేట్ పెట్టుకోవాలి కదా!
అందుకని చెప్పేసి నేను ఒక ఒక పేజెస్ లిమిట్ ఒకటుంటుంది గదా! దాంతోటి అక్కడ ఆపేసాను.
యాహ్!
సో, అదొకటి నాకు చాలా సంతోషం అనిపించింది.
హ్మ్.
ఇంకా నాకు దాంట్లో ఇంపార్టెంట్‌గా బాగా యూనిక్ పాయింట్స్ ఏంటంటే అక్కడికొచ్చిన అమ్మాయిలు ఒకళ్ళిద్దరు యంగ్ పిల్లలు, అక్క మేము ఈ పుస్తకం ఇదంతా చూసిన తర్వాత ప్రయాణం చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు నేను చేయలేదు.
Yes.
నాకు ప్రయాణం చెయ్యాలి, చేస్తున్నాను, నెక్స్ట్ వీక్ వెళ్తున్నాను, చేసి రాసి నేను ట్రావెలాగ్ పంపిస్తాను అని చెప్పింది ఆ అమ్మాయి.
సూపర్.
అది కదా నేను నా ఉద్దేశమే ఇది.
Yeah! Yeah!
స్త్రీలు ప్రయాణాలు చేయాలి. గడప దాటడమే చాలా గగనం అనుకున్నటువంటి రోజుల నుంచి కూడా సరే భక్తి ప్రయాణాలు కానివ్వండి, ఆహ్, సింగిల్ సోలో ట్రిప్స్ కానివ్వండి, ఏదైనా సరే అసలు అమ్మాయిలు బయటికెళ్ళి ప్రయాణం చేయడం అనేది it's Itself చాలా గ్రేట్ అనిపిస్తది మనకి.
Yes. ఏవైనా కావచ్చు. ఎ ఎనీ అనుభవాలే గదా! యాహ్! యాహ్! yeah! క కరెక్ట్. కరెక్ట్.
సో, అలా అలా చేస్తున్నటువంటి వాళ్ళలో సోలో ట్రిప్స్ ఉన్నారు.
హ్మ్.
ఫ్యామిలీతో ఎళ్ళేవాళ్ళున్నారు. ఒక ఆవిడ వాళ్ళు ఇరవై ఏళ్ల నుంచి ఫ్యామిలీ కలిసి వెళ్తారట. ఎంత హ్మ్, బా అది కూడా బాగా అనిపించింది నాకు.
హ్మ్. అవును. అవునవును.
ఒక ఫ్యామిలీ మొత్తం కలిసి ఇరవై ఏళ్ల నుంచి చేయడం అనేది ఆ జర్నీ కూడా బావుంటది గదా!
యాహ్! కరెక్ట్. ట్రూ.
అలా ఉన్నాయి. ఆహ్, రకరకాలున్నాయన్నమాట.
హ్మ్.
అందులో సోలో ట్రిప్స్ బావున్నాయి.
హ్మ్.
అడ్వెంచరస్ ట్రిప్స్ ఉన్నాయి.
హ్మ్.
భక్తికి సంబంధించిన ట్రిప్స్ కూడా చాలా బాగా రాసారనమాట.
హ్మ్.
అంటే అది చూడగానే అరుణాచలం వెళ్ళాలి, లేకపోతే చిదంబరం టెంపుల్‌కి వెళ్ళాలి అని అనిపించటము.
హ్మ్. యెస్. యాహ్! యాహ్!
అత్యంత సాహసోపేతమైనటువంటి యాత్రలు గూడా అందులో ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అవన్నీ చూసినప్పుడు చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపించి నేనైతే లిస్ట్ రాసి పెట్టుకున్నాను.
హ్మ్.
నెక్స్ట్ నేను దేనికెళ్ళాలి?
మీ బకెట్ లిస్ట్‌లో పెట్టుకున్నారు.
నేను బకెట్ లిస్ట్‌లో పెట్టుకున్నాను.
నేను గూడా పోవాలని. Yeah!
దేనికి నెక్స్ట్ దేనికి వెళ్ళాలి?
Yeah!
Weather ఎలా ఉంటది?
Yeah!
అంటే ఏవి బాగున్నాయి? ఏవి బాగోలేదు. ఒకటే ప్లేస్‌ని ఇద్దరు రాసారు.
Yeah! Yes.
ఒకావిడ చాలా అద్భుతంగా ఆహ్, ద నేచర్‌ని వర్ణిస్తూ రాసారు.
హ్మ్.
ఇంకొక ఆవిడ అదే ఆహ్, ప్లేస్‌ని దాంట్లో ఉన్నటువంటి సమస్యలేంటి?
హ్మ్. హ్మ్.
నిజంగా మనకు సమస్యలు కూడా తెలియాలి గదా! నెక్స్ట్ టైమ్ ఎళ్ళినప్పుడు మనం వాటిని ఎలా ఓవర్‌కమ్ చేయొచ్చు?
తెలియాలి. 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 తెలియాలి.
ఆహ్, అవి ఎంతవరకు మనకి
As simple as you know ఎక్కడికైనా పోయినప్పుడు మహిళలకి టాయిలెట్స్ దగ్గర నుంచి వచ్చే బేసిక్ సమస్యలవి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. రాసారు.
చాలా సీరియస్ అంశం అది.
ఒకావిడ రాసారు. కుసుమ కుమారి గారు. Yes. Exactly.
చిన్న విషయం గాదది.
చిన్నది కాదు. చాలా పెద్ద విషయం అది.
చాలా సీరియస్ అంశం అది.
పీరియడ్స్ ప్రాబ్లము, టాయిలెట్ ప్రాబ్లమ్ ఇవన్నీ మహిళలకి
అబ్సల్యూట్‌లీ. ఇవన్నీ మాట్లాడుకోవడం ఒక టాబూగా ఉన్న సమాజంలో ఇంకా మనం ఉన్నాం.
అవును. ఉన్నాం. ఉన్నాం. ఇంకా ఉన్నాం.
సో, కాబట్టి ఇంకా ఎక్కువ మాట్లాడాలి వాటి గురించి.
అవును. <coughs> ఎక్కువ మాట్లాడా yeah!
We have to break that ice.
అవును. అవును.
Yeah!
అవును.
Yeah!
So, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సెస్ తోటి మా యాభై ఐదు మంది రాసారు.
Yeah! హ్మ్.
సో, అయిన తర్వాత కూడా ఇంకా ఐదారుగురు ఇచ్చిన ఆర్టికల్స్ నా దగ్గర ఉన్నాయన్నమాట.
సో, త్రీ పాయింట్ ఓకి <chuckles> యాహ్!
యాహ్! <laughs> యాహ్!
షూర్. అయితే మీరు హ్మ్, సంపాదకత్వం గూడా వహించినయి ఉన్నాయి గదా!
యాహ్! అవును.
ఆ ఎన్ని స ఎన్ని యాంథాలజీసా అవేంటవి?
ఇవే సేమ్ inthiyanam part one, part టూకే నేను సంపాదకత్వం వహించాను.
ఆ! హ్మ్. ఓకే.
అంతే ఈ రెండు.
ఓకే. మేక బతుకు?
మేకబతుకు అనువాదం అది. అది ఇంగ్లీష్‌లో నుంచి వచ్చినటువంటి 'గోట్ లైఫ్' అనే నవలని, బయోగ్రఫీని నేను తెలుగులోకి అనువాదం చేశానది.
ఆ! అవును. హ్మ్. అది సినిమా గూడా వచ్చింది గదా! ఆడు ఆడు జీవితం.
సినిమా వచ్చింది. 'ఆడు జీవితం' అని చెప్పేసి సినిమా గూడా.
ఆడు అంటే మేక, మేక, మేక బతుకు.
మేక. హ్మ్. హ్మ్. మేక జీవితం అది.
అవునవును.
మనం కొంచెం ఇదిగా ఉంటదని చెప్పేసి మేక బతుకు అని పెట్టామనమాట.
ఆ లాంచ్‌కి కూడా నేనొచ్చాను. ktr గారు లాంచ్ చేసారది.
ktr గారొచ్చారు. యాహ్!
అవును.
యాహ్! అవును. అవును.
అవును.
అవును.
బాగా జరిగిందది. ఆయన గూడా ఆ రోజు బాగా మాట్లాడారు.
యాహ్! అవును. ఆయనకది కొంత రెలెవెన్స్ ఉంది కాబట్టి ఆయన్ని పిలిచామనమాట.
ట్రూ. ట్రూ.
హ్మ్.
ఆ ఆయన గూడా ఇంకా ఆయన ఎక్కడో ఆయన ఉద్యోగరీత్యా ఎక్కడికో పోయారు, వచ్చారు.
హ్మ్. యాహ్! గల్ఫ్‌లో ఉన్న చాలా మందిని ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చి హెల్ప్ చేశారు కదా! సో, ఆ యాంగిల్‌లో మేము ఆయన్ని పిలవడం జరిగిందనమాట.
అవునవును. కరెక్ట్.
Yeah!
Correct. Yeah! Yeah! అ అదొకటే గాకుండా పొలి పొలిటీషియన్స్‌ని సెన్సిటైజ్ జేయడానికి ఇట్లా సాహిత్య, సంగీత సభలకి పొలిటీషియన్స్‌ని పిలవాలండి.
<coughs> అవును. పిలవాలి ఖచ్చితంగా.
అంటే K T R is already is a sensible person.
అవును. <chuckles> అవును. అవును.
But ఇంకా చాలా మందిని గూడా అసలు ఇన్వాల్వ్ జేయాలా, పిలవాలా.
ఉన్నారు. అవును. అవును.
మ్యూజిక్ కన్సర్ట్‌లు పెట్టించాలా, ఇవన్నీ అనిపిస్తా ఉంటది నాకు.
అవును. అవును. నిజంగానే మీరన్నట్టు సంగీత సాహిత్యాలకి వాళ్ళని రెగ్యులర్‌గా పిలవడం.
ఈ అప్ అవే గదా!
<chuckles>
అవే గదా! బ బండరాళ్ళను గూడా వాటిలో వాళ్ళ తడి వెతకగలిగేవి సంగీత సాహిత్యాలే.
తడి అవును. అవును. అవును.
అబ్సల్యూట్‌లీ.
యాహ్!
నేను బాగా ఇష్టపడిన మీ రచన అంటే అనువాద రచన lipta kalapu swapnam.
<coughs> యాహ్!
అసలు చాలా బాగా అనిపించింది అది.
ఆ!
మా ఇంట్లో అందరం చదివారు, పిల్లలు కూడా చదివారు.
హ్మ్.
Lipta kalapu swapnam, the making of lipta kalapu swapnam, మీకు ఎందుకు ఐడియా వచ్చింది అది వేయాలని, ఆ తర్వాత మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి అనేది ఒకటి రెండు మాటల్లో చెప్పండి.
'lipta kalapu swapnam' కూడా సేమ్ నేను ఇంటర్నెట్‌లో దిలీప్ వెతుకుతున్నప్పుడు తనకు పుస్తకం దొరికి తను చదివేసి అంతే తన పార్ట్ అయిపోయింది.
యా యా
చదివేసి నాకిదిచ్చి నువ్వు చదువు అన్నాడు. చదివాను. చదవడం కూడా మామూలుగా చదవలేదు. బ్రేక్స్ ఇచ్చి ఆపేసి, ఆపేసి అంటే అంత పెయిన్ ఉందన్నమాట. అందులో పూర్తిగా చదవలేకపోయాను.
యా అవును.
చదివిన తర్వాత దీన్ని అనువాదం చేయొచ్చు కదా! అని చెప్పేసి తను అడిగాడు. సో, అలా అనువాదం కూడా మామూలుగా నేను ఇప్పుడు తర్వాత చేసిన పుస్తకాలు మూడు నెలల్లో చేశాను. ఆ పుస్తకం మాత్రం ఐదు నుంచి ఆరు నెలలు పట్టింది నాకు చేయడానికి. అంటే అదే మధ్య మధ్యలో ఆహ్, ఆ పెయిన్ తీసుకోలేకపోయాను.
అంటే మీరు మీరు ఎమోషనల్లీ మీరు this
బాగా ఎమోషనల్ అయిపోయాను. బాబు నాకు కూడా సింగిల్ కిడ్. ఆ బాబు కూడా అదే ఏజ్ ఉండడము, same ఈ బాబు చేసినట్టే మా వాడు చేస్తాడు అని ప్రతీది తరచి తరచి చూసుకోవడం.
అవును. Yeah yeah
వీడిలా అన్నాడు, అలా అన్నాడు, అది చేస్తాడు అని అది బాగా లోపలికి తీసేసుకొని ఆ pain తట్టుకోలేక మధ్యలో చాలా బ్రేక్స్ ఇచ్చి బుక్ తీసుకొచ్చాను.
yeah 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 break.
తెచ్చిన తర్వాత కూడా ఇప్పటికి స్టిల్ నాకు ఆ పుస్తకం గురించి ఎవరన్నా కొంచెం డీప్‌గా మాట్లాడితే నా కళ్ళు తడవుతాయి. నా మనసంతా అంటే బాధగా అనిపిస్తదనమాట.
Yeah yeah అవునవునవును.
ఆహ్, ఇంత పెయిన్‌ఫుల్ ఇది కదా! అని చెప్పేసి.
సో ఇదేది ఇప్పుడు మీరు చెప్పింది ఏది నాకు తెలీదు, బట్ ఇప్పుడు అర్థమవుతుంది మా ఇంట్లో పిల్లలకు కూడా ఎందుకు కనెక్ట్ అయింది ఆ పుస్తకం అనేది.
ఆ! అవును. అవును. అవును.
యా, అయితే ఇప్పుడు మీరు చెప్పారు ఆ పుస్తకము దిలీప్ చదివి నాకు ఇచ్చారు అని.
ఆ!
బిహైండ్ అంటే మనం సామెతను కొంచెం మారిస్తే బిహ behind a successful women there is a man.
<laughs>
So now that man is Dilip.
yeah! Yes.
Dilip నాకు నాకు మిత్రుడు కూడా. ఆయన కూడా ఇది ఒక దళారీ పశ్చాత్తాపం, confession of an economic hit man, అది నేను ఇంగ్లాండ్లో ఉండగా చదివాను.
అవును. Hit man. <coughs> ఓహ్!
నాకు అప్పటికి దిలీప్ పరిచయం లేదు.
ఓకే. ఓకే.
భలే అనువాదం చాలా బాగుంది అనుకున్నాను నేను.
హ్మ్.
జనరల్లీ నేను ఒరిజినల్స్ చదవడానికి ఇష్టపడతా, అనువాదాలు పెద్దగా నచ్చవు.
హ్మ్. అవును. అవును.
అంటే అద్భుతమైన అనువాదకులు మన దగ్గర ఉన్నారు, ఆలూరు భుజంగరావు గారు లాంటి వాళ్ళ అనువాదాలు ఎప్పటి నుంచో చదువుతున్నాం.
అవును.
అద్భుతమైన తెన్నేటి సూరి, చంగీస్ ఖాన్ అద్భుతంగా ఆయన రాశారు చాలా.
'చెంగీస్ ఖాన్' అవును. <coughs>
దిలీప్ మనం దళారి పశ్చాత్తాపం చదివినట్టు కూడా చదివినప్పుడు కూడా చాలా బాగా పవర్ఫుల్గా దాన్ని ట్రాన్స్లేట్ చేశారు, బాగా రాశారు ఆయన.
అవును.
సో టాకింగ్ అబౌట్ దిలీప్, ఆయన ఈరోజు telangana లో కానీ తెలుగు వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో, telangana లో, ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు వాళ్ళందరికీ ఈరోజు దిలీప్ తెలుసు.
యాహ్!
దిలీప్తో మీ పరిచయము, మీ ప్రయాణము, తర్వాత ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మీరిద్దరు దాన్ని ఎట్లా ప్రాసెస్ చేసుకుంటున్నారు, ఎట్లా ముందుకు సాగడం, దాని గురించి చెప్పండి కొంచెం. మొన్న ఎక్కడ రాశారని మీరు బాబు ఖాన్ మెస్ ఎస్టేట్ మెట్ల మీద మీరు కనపడ్డారని, ఏంటి అక్కడ అప్పుడు మీరు ఈ ఏమైనా IT ఏమైనా చేస్తున్నారు కోర్సులు?
యాహ్! అవును. ఆ! యాహ్! టూ థౌసండ్ ఇయర్‌లో ఆహ్, నైన్టీ నైన్‌లో ఇది జరిగింది. బాబుఖాన్ ఎస్టేట్‌లో ఒక సాఫ్ట్‌వేర్ కన్సల్టెంట్ కంపెనీ ఉండేదనమాట. సో, నేను అక్కడ ఫ్రంట్ ఆఫీస్‌లో జాబ్ చేస్ చేసేదాన్ని.
చేసేవారు.
ఆహ్, దిలీప్ ఇంకొంతమంది ఫ్రెండ్స్ తను వాళ్ళక్కడ అప్పుడు ఏఎస్ ఫోర్ హండ్రెడ్ అని చెప్పేసి ఒక కోర్స్ నేర్చుకోవడానికి, అది నేర్చుకొని అమెరికా వెళ్ళాలని చాలా ఆశలతో అక్కడికొచ్చారు.
అవునవును, కరెక్ట్, అవును అవును, యా యా అన్నీ యా
సో, అమెరికా వెళ్ళలేదు గానీ మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. ప్రేమ, పెళ్లి అవన్నీ అయ్యాయి. ఆహ్, తర్వాత ఇంకా మీకు తర్వాత అంటే ఆహ్, తన టూ థౌ టెన్ వరకు తను గూగుల్‌లో జాబ్ చేశాడు.
యా
ఆహ్, తర్వాత మన telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఆహ్, ktr గారి సూచన మేరకు, ఆయన సలహా మేరకు ప్రభుత్వంలో మొదటిలో ఉద్యమంలో ఆ!
ఎస్ telangana ఉద్యమంలో మొదటి నుంచి ఉన్నారు దిలీప్ దిలీప్.
ఎప్పటినుంచో పనిచేశారు.
యా
ఆహ్, జాబ్ మాత్రం అదే మన telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత, telangana వచ్చిన తర్వాత ఆహ్, డిజిటల్ మీడియా డైరెక్టర్ లాగా తను ఆల్‌మోస్ట్ పదేళ్ళు తను అందులో పనిచేశారు.
అవును. అవును అవును రిలెంట్లెస్ ఫైటర్ దిలీప్.
యాహ్!
ఈరోజు అంటే మనం let me be very open and frank,
అవును. Yeah!
politics కూడా మనం ఓపెన్గానే మాట్లాడు, because నా దృష్టిలో అది చాలా పవిత్రమైన noble pious job politics, and thankless job,
Yeah! అవును. Yes. Exactly. అవును.
very thankless. Being me being a politician నా అనుభవంలో ఉంది అది చాలా థ్యాంక్లెస్ జాబ్.
అవును.
ఆయన ఈరోజు అంటే గత పది సంవత్సరాలు ఒకటి మూడు మూడు దశల్లో telangana ఉద్యమం, telangana రాష్ట్ర సాధనలో ఉన్నాడు దిలీప్.
అవును.
తర్వాత పది సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో ktr గారి దగ్గర ఆయన ఆయన మంత్రిత్వ శాఖలకే సంబంధించి కావచ్చు, IT కానీ లేకపోతే మిగతా ఆయన పోర్ట్ఫోలియోలో ఉన్న అన్నిటితో కూడా దిలీప్ గారు చాలా దగ్గరగా పనిచేస్తున్నారు.
అవును.
దావోస్కి ఎన్నోసార్లు ఆయనతో పాటు వెళ్ళారు.
అవును.
సో ప్రభుత్వ ముఖ్యంగా ఐటీకి సంబంధించిన పాలసీస్, వాటి అమలు, వాటి గ్రీవెన్సెస్ అన్నిట్లో కూడా దిలీప్ పాత్ర ఉంది దాంట్లో. His contribution is great.
Yeah!
ఆ తర్వాత ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో యాజ్ ఏ ప్రతిపక్ష పార్టీ వాళ్ళ మీద వాళ్ళ మీద కొట్లాడడం అంటే ఆ పార్టీ మీద, ముఖ్యమంత్రి మీద, మంత్రుల మీద కొట్లాడడం కాదు, వాళ్ళ విధానాల మీద, ప్రజల ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉన్న విధానాల మీద కొట్లాడుతూ ఉన్నారు దిలీప్, కొట్లాడుతూ ఉన్నారు.
<coughs> అవును.
అండ్ మేము కలిసి పనిచేస్తున్నాం కూడా.
యాహ్!
నేను యాజ్ ఏ బీఆర్ఎస్ యాక్టివిస్ట్ కలిసి పనిచేస్తున్నాం.
<coughs> ఆ!
అయితే నిన్న కేసీఆర్ గారు ఎల్కతుర్తి సభలో చెప్పారు, అంతకుముందు రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు ఆయన కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా గురించి రేవంత్ రెడ్డి గారు కూడా చాలాసార్లు మాట్లాడారు. నిన్న కేసీఆర్ గారు కూడా సభలో మాట్లాడారు, ఆయన చాలా గ్రేట్ ఫైటింగ్ చేస్తున్నారు బీఆర్ఎస్ వారియర్స్ అని.
అవును. అవును.
సో ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా గురించి చెప్పారు.
<coughs>
Dilip is the key person దాంట్లో. అయితే ఇటీవల కాలంలో దిలీప్ మీద చాలా ఆయనని ఎట్లాగైనా ఇబ్బంది పెట్టాలి, లేకపోతే ఆయన నోరు నొక్కేయాలనే ప్రయత్నాలు చాలా జరిగినాయి. చాలాసార్లు ఆయన్ని విచారణలకు పిలి పిలవడము, జైలుకి పంపించాలని చూడడం, అన్ని రకాలుగా చేస్తూ ఉన్నారు.
ఆ!
మీరు ఆయన సహచరిగా మీరు దాన్ని ఎట్లా ప్రాసెస్ చేసుకుంటున్నారు, మీరు కానీ పిల్లలు కానీ? ఎందుకు అంటే ఇప్పుడు మామూలుగా మామూలు ఒక home maker, I I hate using housewife అనే పదము, ఒక హోమ్ మేకర్ అయితే సరే భర్తని ఇట్లా ఇబ్బంది పెట్టడాలో లేకపోతే జైలుకి పంపించడాలో వాటి పట్ల వాళ్ళకి ఆందోళన, మానసిక ఆందోళన ఉంటుంది, రకరకాలుగా ఇంకొంతమంది ఇంకా డిప్రెస్ అయిపోతారు అట్లా.
<coughs> అవును. <chuckles>
బట్ మీరు స్వతహాగా దిలీప్ భార్యగా కాకుండా మీరు స్వతహాగా ఒక ఒక యాక్టివిస్టు, ఒక చైతన్యం ఉన్న వాళ్ళు, మీరు రచయిత్రి. సో ఈ పరిస్థితిని అసెస్ చేసుకోవడానికి, ప్రాసెస్ చేసుకోవడానికి మీకు మీ నేపథ్యం ఇదంతా ఎట్లా పనికి వచ్చింది? How do you process it?
మీకు కూడా తెలిసే ఉంటది. ఆహ్, telangana ఉద్యమం జరుగుతున్నప్పుడు అంటే ఉమ్మడి ఆహ్, ఆంధ్ర ప్ర ప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు దిలీప్ అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసేవాడు. సాగరహారం కానివ్వండి, తర్వాత వంటా వార్పు కానివ్వండి, మిలియన్ మార్చ్.
Yeah అవును అవును
సో, ప్రతి దాంట్లో తను ముందుండి పార్టిసిపేట్ చేసేవాడు.
yeah
తనతో పాటు నేను కూడా కొన్ని కార్యక్రమాలకి నేను కూడా పార్టిసిపేట్ చేసేదాన్ననమాట.
yeah
సో, అప్పటి నుంచే నేను తనని దగ్గర నుంచి చూస్తున్నాను. telangana ఉద్యమం ఆహ్, అసలంటే ఏంటనేది కూడా నేను అప్పటి నుంచి తెలుసుకున్నాను. సో, ఆ రోజే ఆ రోజే దిలీప్ దేనికి భయపడలేదు.
yes yes
దేనికి భయపడలేదు. అట్లాంటి ఉద్రిక్త వాతావరణము, అటు ఉద్వేగభరితమైనటువంటి వాతావరణాన్నే తను ఫేస్ చేశాడు. ఏ రోజు కూడా వెనక్కి అడుగేయడం గాని, ఇచ్చిన మాట తప్పడం గాని, ఏదో టైమ్ బీయింగ్ ఒక మాట మాట్లాడేసి తర్వాత వెనకాల
అవును యా ఈ ఇప్పుడు ఈ ఇది దాటేద్దాంలే తాత్కాలికంగా అనేది లేదు.
అస్సల, అసలు తనెప్పుడు అలా అనుకోలేదు కాబట్టి, దాన్నే ఫేస్ చేశాడు.
యా
దాన్నే చాలా సార్లు ఎదుర్కొని, ఎదురు నిలబడి రకరకాల ఆహ్, త తనకి వీ వీలైనంతగా తను చేసేవాడనమాట. అలా చూస్తున్నటువంటి నాకు ఇప్పుడు జరుగుతున్నటువంటివి అంటే మీరన్నట్టు ఆహ్, డిస్టర్బ్ చేయలేదా అంటే చేస్తాయి డెఫినిట్‌గా.
యా యా అబ్సల్యూట్లీ.
వేళగాని వేళల్లో పోలీసులు ఇంటికొస్తారు, తలుపులు కొడతారు, కాలింగ్ బెల్ కొడితే ఎవరొచ్చారా అనుకుంటాము.
అవును, పిల్లలు ఉన్నారు.
ఇంట్లో టీన్స్‌లో టీన్స్ పిల్లోడున్నాడు.
అవును
ఆహ్, ఏంటి అసలు ఏం చేయకుండా ఎందుకు నాన్న ఇలా ఇబ్బంది పెడుతున్నాడని వాడు ప్రశ్నలు అడుగుతాడు.
అవును
సో, ఇవన్నీ జరుగుతాయి. అంటే నిశ్చలంగా న ప్రశాంతంగా పారే నదికి ఒక అడ్డం ఏదైనా వచ్చినప్పుడు నది పారడం ఆగిపోదు. దిశ మార్చుకుంటది.
బ్రిలియంట్.
కొంచెం రైట్‌కో, లెఫ్ట్‌కో కొంచెం వెళ్తది అంతే. ఇప్పుడు జరుగుతున్నది మా మా జీవితాల్లో జరుగుతున్నది అంతే.
అవును.
ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం.
ఇంకోటి స్వర్ణ గారు, రాను రాను ఏమవుద్దంటే ఒక బండరాయి అడ్డొచ్చింది అనుకోండి, రాను రాను దాన్ని కోసుకుంటూ కూడా వెళ్ళిపోతుంది.
అవును. కోసుకుంటూ వెళ్ళొచ్చు. కోసుకుంటూ, దాటుకుంటూ, పక్కకి జరుపుకుంటూ మన చే వెళ్ళొచ్చు అలాగా.
యా Yes.
సో, ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వం కక్ష గట్టి, కక్షపూరితంగా ఒక సిల్లీ కేసులు పెట్టి తనని రకరకాలుగా చేయాలని చూసిన కొద్దీ తను ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతున్నాడు.
Yeah! Yeah!
నేను గాని, మా అబ్బాయి గాని ఇద్దరం కూడా తనకి ఆహ్, ఇంకా, ఇంకా ఏం చేయొచ్చని మేము కూడా ఆలోచిస్తాం తప్పితే ఏ రోజు నువ్వు ఇది చెయ్యొద్దు, ఇది బాగోలేదు, దీనివల్ల మనకి ఇబ్బందవుతుంది.
హ్మ్.
నేనే కాదు, మా అత్తగారు, దిలీప్ వాళ్ళ సిస్టర్స్, బావలు, మా సిస్టర్ అందరూ total Family తనకి సపోర్ట్ ఉంటదనమాట.
యాహ్! హ్మ్. మొత్తం family support. Great. Great.
ఒక్కటండి, మనం నిజాయితీగా పనిచేస్తే, నిబద్ధతతో పనిచేస్తే, మనస్ఫూర్తిగా పనిచేస్తే అసలు మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
Absolutely.
వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు.
Yeah! Yeah!
ఆహ్, ఒక సామెత ఉంది గదా ఇంగ్లీష్‌లో, "Every cloud has a silver lining" అని జెప్పేసి.
హ్మ్. యెస్.
ఏదన్నా తాత్కాలికం వస్తాయి.
అవును.
తర్వాత దాంతో పాటు ఒక పాజిటివ్ హోప్ వస్తుంది.
యాహ్!
సో, మేము ఇప్పుడు మన కోర్టులున్నాయి. ఇప్పటిదాకా అయితే కోర్టులు గూడా మనకి సపోర్ట్‌గానే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఏం కేస్ లేదు.
అవును. న్యా న్యాయ న్యాయ న్యాయస్థానాలు న్యాయం వైపు ఉ ఉ ఉండటం అనేది మంచి పరిణామం అది.
సీరియస్ కేస్ లేదు కాబట్టి న్యాయస్థానాలు మనతోనే ఉన్నాయి. సో, దాన్ని మేము నమ్ముతున్నాము.
యాహ్!
సో, అందువల్ల దానికేమి భయపడి వెనక్కి తిరిగి, వెనక్కి వెళ్ళిపోదాం అనే ఆలోచన దిలీప్‌కి లేదు.
హ్మ్.
కుటుంబ సభ్యులమైనటువంటి మాకు గూడా ఎవరికీ లేదు.
హ్మ్.
అంతే, నిజాయితీగా మనం పని చేస్తే దాని రిజల్ట్ కూడా బావుంటుంది.
హ్మ్. హ్మ్.
ముందుకు వెళ్ళొచ్చు అనేటటువంటి ధీమా తనకి ఉంది.
హ్మ్.
తన స్థితప్రజ్ఞత, తన నిబద్ధత, తన నిజాయితీ, తన పట్టుదల, తన మంచితనం అన్నిటి మీద మా అందరికీ కూడా చాలా హోప్స్ ఉన్నాయి.
హ్మ్.
సో, దాని ప్రకారంగా సపోర్ట్ చేస్తాం మేము గూడా.
బ్రిలియంట్. బ్రిలియంట్. సో, ఇప్పుడు ఒక కొంచెం హ్మ్, చిక్కు అయి చిక్కు ప్రశ్నే.
<chuckles> Yeah!
If you don't want to answer that is fine.
Yeah! Okay. <chuckles>
మీరు ఒక రచయిత్రిగా, ఒక సంపాదకురాలుగా తెలుగునాట సాహితీ లోకంతో మీరు మమేకమై ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
రాజకీయాల్లో ఎట్లయితే మాఫియా ఉంటుందో, ఇసుక మాఫియా, ఆహ్, భూ మాఫియా లాగా సాహిత్యంలో కూడా పీఠాలు, పీఠాధిపతులు, ఒక సాహితీ మాఫియా అనేది నడుస్తుందని వినపడతా ఉంటది అప్పుడప్పుడు.
<chuckles> ఓకే. ఓకే. <laughs>
సో, మీరేమంటారు మీ అనుభవంలో?
<chuckles> మీరన్నది యాహ్! అప్పుడప్పుడు ఆహ్, సోషల్ మీడియాలో నేను విన్నదైతే సోషల్ మీడియాలోనే వింటూ ఉంటాను.
హ్మ్. మీరెప్పుడు ఫేస్ చేయలేదా?
లేదండి. నేనేం ఫేస్ చేయలేదు.
ఓకే.
నేనేం ఫేస్ చేయలేదు. అంటే నేను నిజంగా చెప్పాలంటే ఈ ఐదు, ఆరు ఏళ్ల నుంచే కాస్త నేను టూ థౌసండ్ నైన్టీన్ నుంచి కొంత సీరియస్ సాహిత్యంలోకి ఆహ్, రాయడము, అనువాదాలు చేయడము, ప్రయాణాలు వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ నిజంగా చెప్పాలంటే నాకేం పెద్ద ఆహ్, సమస్యలేమి ఎదురవ్వలేదు.
హ్మ్. రైట్.
బట్ మీరన్నవి అక్కడక్కడ వినపడుతున్నాయి. బట్ వాటిలో వాస్తవం ఎంతో చెప్పేంత ఆహ్, ఎక్స్‌పీరియన్స్ నాకు లేదు.
హ్మ్. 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 ని చాలా నిజాయితీగా మీరు ఆన్సర్ ఇచ్చారు.
అంతే.
I really appreciate that.
<chuckles> Yeah!
మీరు హ్మ్, సినిమాల మీద విశ్లేషణలు అవి కూడా రాస్తారు కదా! రివ్యూస్ రాస్తారు.
యాహ్!
ఆహ్, నేను కూడా మీవి చదివి ఆహ్, కొన్ని వెబ్ సీరీస్‌లు, కొన్ని సినిమాలు నేను చూసాను.
<chuckles> సినిమాలు చూసారు. ఓకే. ఓకే.
మీ రివ్యూస్ చదివి కూడా.
యాహ్!
బావుంటాయి ఆ రివ్యూస్. సినిమాలు మీరు స్వతహాగా సినిమాలు చూస్తారా? చాలా చూస్తారా? లేతే సెలెక్టివ్‌గా చూస్తారా?
సెలెక్టివ్‌గానే చూస్తాను. అంటే ప్రతి సినిమాకి ఏమి వెళ్ళిపోయి చూడను.
సెలెక్టివ్‌గా చూస్తారు. హ్మ్.
సెలెక్టివ్‌గానే చూస్తాను.
హ్మ్.
ఆహ్, కాకపోతే చిన్న సినిమానా, పెద్ద సినిమానా అని కాకుండా కొంచెం దాని గురించి ముందే ఐడియా ఉన్నా సరే ఆహ్, ఆహ్, తిడతారేమో తెలుగు సినిమా ప్రేక్షకులు.
హ్మ్.
నాకు తెలుగు కంటే మలయాళము, కన్నడ, తమిళ్ సినిమాలంటే కొంచెం ఎక్కువ ఇష్టం అన్నమాట.
ఏం పర్లేదు. హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
సో, బెంగాలీ సినిమాలు కొన్ అవి బాగా ఎక్కువ చూస్తూ ఉంటాను.
హ్మ్.
వాటి మీద రివ్యూస్ ఎక్కువ రాస్తాను.
కన్నడ, కన్నడ, బెంగాలీతో ఎట్లా కనెక్ట్ అయ్యారు మీరు?
ఓటీటీలొచ్చిన తర్వాతనే.
ఆ!
ఒక ఐదు, ఆరు ఏళ్ల నుంచి అవి గూడా ఓటీటీలొచ్చిన తర్వాత ఇంగ్లీష్‌లో సబ్‌టైటిల్స్ చూసుకొని ఆహ్, అంతే అలాగే చూస్తూ ఉంటాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. సో, మీరు, మీరు ఆంధ్ర అమ్మాయి, telangana తో మీకేం పని అని చాలామంది అంటూ ఉంటారు.
<laughs> నేను ఆంధ్ర అమ్మాయిని కాదు.
ఏమంటారు దానికి? మీ ఎక్కడ మీ birth place?
<laughs> Birth place Khammam జిల్లా కొత్తగూడెంలోని.
Kothagudem.
ఆ!
Okay.
కొత్తగూడెంలోనే.
హ్మ్.
యాహ్! నేను తెలం పక్కా Telangana అమ్మాయినే.
So, you are you you are the you are Telangana ఆహ్, అంటే ఏమవుతుందంటే స్వర్ణ గారు, ఏదైనా విమర్శించడానికి ఒక సబ్‌స్టెన్స్ లేనప్పుడు ఇవన్నీ వస్తాయి.
<laughs> yeah! <chuckles> అవును. అవును. వస్తాయి. అవునవును.
మీ మీ ప్రాంతం గురించి మాట్లాడతారు, మీ కులం గురించి మాట్లాడతారు, అన్నీ మాట్లాడతారు.
అవును. అవును.
సో, ఇవన్నీ ఆహ్, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు తప్పవు.
<chuckles> అవును.
శ్రీశ్రీ అంటారు కదా, ఎవరి ప్రైవేట్ జీవితం వారి ఇష్టం, పబ్లిక్లో వస్తే ఏమైనా అంటాం, ఎవరైనా ఏమైనా అంటారు.
అవును. వచ్చిన తర్వాత ఏమైనా అంటారు. అంటారు. అంటారు.
మనం once we enter you know the public ఆహ్, ఆ గ్రౌండ్లోకి వచ్చినామంటే ఇంకా వాళ్ళకి మనం రాసిచ్చినట్టే, ఇంకా మీరు ఏమైనా మాట్లాడొచ్చు.
అవును. <coughs> అంతే. అంతే. అంతే.
బట్ పండ్ల చెట్టుకే రాళ్ళ దెబ్బలు అనే సామెత ఉంది కదా.
<chuckles> అవును.
సో కాబట్టి if you are facing a criticism, that means you are doing something right.
Exactly. అవును.
నేను దిలీప్తో కూడా చాలాసార్లు అంటా, you are really doing something right.
హ్మ్.
అది అది మీ చుట్టూన్న మిత్రులు ఎంత గమనిస్తున్నారో తెలియదు కానీ శత్రువు మిమ్మల్ని గమనిస్తున్నాడు.
అంతే గదా! <chuckles> అవును.
మీకు శత్రువు మీకు నర్మగర్భంగా సన్మానం చేయటమే.
కరెక్టే.
శత్రువు మనల్ని సతాయించడం అంటే సన్మానాలు చేయటమే.
సన్మానం చేయడం. అవును. Correct point.
So సినిమాల గురించి మనం మాట్లాడాం కదా, పాటలు పాటలు పాడతారా మీరు? పాటలు వింటారా?
లేదండి. వింటాను.
వింటారు,
రోజు ఒక పాట వినకుండా పడుకోను.
పడుకోరు.
పాటలు మాత్రం కంపల్సరీ వింటాను.
ఓకే.
పాత సిక్స్టీస్ పాటలు మొదలుపెట్టి ఇప్పటి వరకు ఉన్న పాటలు, వేరే లాంగ్వేజ్ పాటలు గూడా వింటాను.
ఓకే.
మ్యూజిక్ లేకుండా నిద్ర పట్టదు నాకు.
తెలుగు, హిందీ, హిందీ కూడా.
<chuckles> 'నిరీక్షణలో' పాట బావుంటది.
యా. మీరు చుక్కల్లే తోచావే.
'చుక్కల్లే చుక్కల్లే తోచావే' పాట బావుంటది.
అవును, నాకు అవును.
'ఆకాశం ఏనాటిదో' బావుంటుంది. సో, అలా చాలా మీరు మనిద్దరం ఇప్పుడు పాటల గురించి మాట్లాడుకుంటే ఇంకో గంట పట్టుద్ది.
మనం ఇంకో షో చేద్దాం పాటల మీద సీరియస్లీ.
<laughs> డెఫినిట్‌గా చేద్దాం.
యా యా నాకు కూడా అంతే.
చేద్దాం.
నేను ప్రకాష్ గారు చాలా చేసాం పాటల మీద.
<coughs> అవును. మీరిద్దరు ఎక్కువ రెగ్యులర్ చేస్తుంటారు.
అసలు చెప్ అదే ఒక ఐదు వేల పాటల్లో ఏ పాట అని చెప్పలేము.
కష్టం గదా!
అబ్సల్యూట్లీ.
నచ్చిన సినిమాలు, నచ్చిన పాటలు, నచ్చిన పుస్తకాలు ఒకటి చెప్పండనేసరికి గబుక్కున మనం చెప్పలేము.
యా, చెప్ చెప్పలేము.
<chuckles>
చెప్ నా ఉద్దేశం కూడా మీరు ఒకటి చెప్పమని కాదు, ఒకటి అడిగితే ఓ పదన్నా చెప్తారని.
<laughs> యాహ్!
సో మీరు మూడు చెప్పారు, that's fine.
అవును. yeah! Yeah! <laughs>
Sure అండి, మీరు మీలోని ఆ కాన్ఫిడెన్స్ ఆహ్, తర్వాత అంటే కాన్ఫిడెన్స్ ఎప్పుడొస్తదంటే మనం చేస్తున్న పని ర కరెక్ట్ పని, అవసరమైన పని అని మనకు తెలిసినప్పుడు ఆ ఫ- ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆ గ్లో వస్తుంది.
కరెక్ట్ పని. అవును. అవును. అవును.
ఆహ్,
అన్నిటికంటే ముందు మీరిందాక మనం అనుకున్నట్టు నిజాయితీ ఉండాలి.
నిజాయితీ.
ఫెయిర్‌గా మనం అంటే నిజాయితీగా ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండా కూడా చేయాలి.
యాహ్!
ఆహ్, రిటర్న్ ఎక్స్‌పెక్ట్ చేయకపోతే కూడా ప్రశాంతంగా ఉంటది. ఎక్స్‌పెక్ట్ చేసిన కొద్దీ మనకి మెంటల్ టెన్షన్ అవుతా ఉంటది.
మీరు నా మీ
<laughs>
మీరు నాకు నా మా బావని గుర్తు చేస్తున్నారు. కృష్ణుడు మా బావ, మీకు తెలుసు కదా!
ఓకే. ఓకే.
<chuckles> ఆయన అంటాడు, "నీవు కర్మఫలమునకు కారణము కారాదు.
ఆ! <chuckles> చేయడం
అట్లని కర్మలు చేయటం మానరాదు. జస్ట్ చేస్తూ పోండి, అది వస్తుంది."
అంతే.
అండ్ ఇప్పుడు మనం మనం ఒక ఒక పనిలో పడతాం. మనం చేస్తూ ఉంటాం.
అవును.
అది అది ఖచ్చితంగా సక్సెస్ కావాలి, ఫలితం రావాలి అని మనం నిర్ణయించలేం మనం.
నిర్ణయించలేము. అవును.
ఆ దేవుడికే సాధ్యం కాదు.
అవును.
మా మనిషి ఏం చేస్తారు?
అవును. అవును.
బట్ డిస్పైట్ that ఒక ఒక ఫిలాసఫీ అంటే మీరు హ్యాఫజర్డ్‌గా ఏదో రాస్తున్నారు, హ్యాఫజర్డ్‌గా దిలీప్ ఏది చేస్తే దానికి సపోర్ట్ చేస్తున్నారని నేను నేనెవరో నేను అనుకోవడం లేదు. మీరు తెలిసిన వాళ్ళు ఎవరూ అనుకోవడం లేదు.
అవును. నేను గూడా అలా చేయను గూడా.
మీరు మీరు చేయరు.
<laughs> అవును.
సో ఒక ఒక లక్ష్యంతో, ఒక ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో ఆయన రాజకీయాల పరంగా, సామాజిక క్రియాశీల కార్యకర్తృత్వ పరంగా, మీరు ఒక రచయిత్రిగా, మీ చైతన్య స్థాయి, వీటన్నిటితో మీరు I think you both are contributing to the society and I really hope మీ పిల్లలు కూడా దీన్ని అందిపుచ్చుకుని రేపు ఒక ఫైన్ అడల్ట్స్గా వాళ్ళు ఎదిగి సమాజానికి పనికి రావాలని కోరుకుంటూ, thanks for being my host guest today.
<clears throat> అవును. అవును.
Thank you.
Thank you అండి. Thank you so much.
Thanks.